Hi friends, welcome back to my channel Sri Sai Lakshmi cloth store. ఈరోజు వచ్చేసి ఆలియా కట్ టాప్స్ అండి. ఇవన్నీ కూడా కలెక్షన్ అంతా కూడా చాలా బాగుందండి. టాప్స్ అయితే చాలా బాగున్నాయండి. క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. ఇప్పుడు ఒక్కొక్క టాప్ ఓపెన్ చేసి చూపిస్తానండి. ఏదైనా సరే 550 మాత్రమే పడుతుంది. షిప్పింగ్ అయితే ఫ్రీగానే ఉంటుందండి SUBSCRIBE చేసుకున్న వారికి. ఒక్కొక్కటి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. థిక్ కలర్స్ ఏనండి అన్నీ కూడా. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ డిజైన్ ఆలియా కట్ అంటారండి. హ్యాండ్స్ అయితే ఈ విధంగా వస్తాయండి. లెగ్గిన్ చున్నీస్ కూడా కావాలి అంటే మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. టాప్తో పాటు బుక్ చేసుకోవాలి అనుకుంటే ఎవరైనా సరే బుక్ చేసుకోవచ్చు. చాలా బాగుంది. ఇప్పుడు లెంత్ అది ఎలా వచ్చిందో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. లెంత్ అయితే ఇదిగోండి, అంబ్రిల్లా మోడల్లో వస్తుంది. ఆలియా కట్ అన్నానని ఎవరు కూడా కట్స్ అనుకోకండి. ఇదైతే ఈ టాప్ పేరండి, అది ఆలియా కట్ టాప్స్ అంటారు వీటిని. ఇది ఓవరాల్గా ఇలా అయితే వస్తుంది. ఫ్లవర్స్ డిజైన్తో వచ్చింది. చాలా బాగుందండి. క్వాలిటీ అయితే అస్సలు ఆలోచించాల్సిన అవసరమే లేదు. నెక్స్ట్ కలర్ కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, నెక్స్ట్ కలర్ అండి ఇది. ఇదిగోండి ఫ్రెండ్స్, దీని లెంత్ అయితే ఈ విధంగా ఉంటుంది. డిజైన్ చూసుకోవచ్చు మీరు. దీనికి లెగ్గిన్ అండ్ చున్నీస్ కూడా కావాలి అన్న మ్యాచింగ్లో మన దగ్గర అయితే అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ థర్డ్ వన్ కూడా చూపించేస్తాను ఒకసారి. థర్డ్ కలర్ అయితే పర్పుల్ కలర్ అండి. చాలా బాగుందండి. కలెక్షన్ అంతా కూడా చాలా బాగుంది. నేను ఈ టాప్స్ అయితే లైవ్లో పెట్టాను. ఎవరైనా మిస్ అయితే లైవ్ కూడా ఒకసారి చూడండి. నిన్న పెట్టాను లైవ్. చాలా బాగుందండి. హ్యాండ్స్ కూడా మీరు చూసుకోవచ్చు. ఈ వర్క్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. వీటి ప్రైస్ వచ్చేసి ఓన్లీ 550 మాత్రమే పడుతుంది. SUBSCRIBE చేసుకున్న వాళ్ళకైతే ఫ్రీ షిప్పింగ్ అండి. SUBSCRIBE చేసుకోండి, LIKE చేయండి, SHARE చేయండి. Thank you for watching Sri Sai Lakshmi cloth store. వీటిలో ఏదైనా కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసి క్యాప్షన్స్లో కనపడుతున్న WhatsApp నెంబర్కి అయితే WhatsApp చేయండి. Thank you for watching Sri Sai Lakshmi cloth store.